Ashwatthama ఇప్పటికీ శరీరమంతా పుండ్లతో, ఆకలి దప్పులతో అడవిలో తిరుగుతున్నాడని మీరు అనుకుంటున్నారా? నిజానికి అసలైన మహాభారతంలో ఏం రాసిందో చూద్దాం. శ్రీకృష్ణుడు అశ్వత్థామ బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని ప్రయోగించినందుకు గాను చాలా కోపంగా మణిని తీసేసుకున్నాడు. ఆ తర్వాత అశ్వత్థామని మూడు వేల సంవత్సరాల పాటు జన సమూహానికి దూరంగా అడవులలో ఆకలి దప్పులతో, చీము రక్తం కారుతున్న పుండ్లతో జీవించు, అప్పటికి నీకు పశ్చాత్తాపం కలుగుతుంది అని శపించాడు. అయితే మహాభారతం జరిగి ఇప్పటికీ ఐదు వేల సంవత్సరాలు అయింది. అంటే నిజమైన మహాభారతం ప్రకారం శ్రీకృష్ణుడు అశ్వత్థామకి ఇచ్చిన శాపం మూడు వేల సంవత్సరాలే కాబట్టి ఇప్పుడున్న అశ్వత్థామ చిరంజీవి కాబట్టి ఎక్కడో ఉండే ఉంటాడు. కానీ మనమందరం అనుకుంటున్నట్టుగా ఆకలి దప్పులతో లేదా రక్తం చీముతో నిండిన పుండ్లతో మాత్రం లేడు. ఇలాంటి నిజమైన మహాభారత విశేషాలు తెలుసుకోవాలి అంటే ఇప్పుడే లిపి ఎపిక్స్ మహాభారత యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నా జీవితంలో మీ అభిమానంతో పాటు ఎన్నో పురస్కారాలు పొందాను. ఆ పురస్కారాల్లో నాకు చాలా చాలా సంతృప్తిచ్చిన పురస్కారం ఇది కూడా.
మీరు కూడా లిపి ఎపిక్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మహాభారతంలో ప్రతి పర్వాన్ని పూర్తి చేసి సర్టిఫికెట్ పొందండి. లిపి ఎపిక్స్ మహాభారత.
మన భారతీయత, మన మహాభారతం.